Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు పట్టు sarees and daily wear tops, లెగ్గింగ్కి సంబంధించిన ఒక బెస్ట్ షాప్ని అయితే తీసుకొచ్చినాను. AR Collections అని చెప్పేసి మనకు మధురా నగర్లో ఉంటుంది, అల్మాస్గూడ దగ్గరలో ఉంటుంది. సో ఫర్దర్గా ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. సో ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయండి. మార్కెట్లో ఉన్న ప్రతి ట్రెండీ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఆఫర్ కూడా ఉంటుందన్నమాట. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. బిఫోర్ that మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, మన షాప్ నేమ్ AR Collections. మన షాప్ లొకేషన్ వచ్చి బిఎన్ రెడ్డి లోపట మధురా నగర్ రోడ్ నెంబర్ 1C వస్తుందండి, ఆల్మస్గూడ రోడ్. ఇక్కడ మనకు డైలీ వేర్ శారీస్ దొరుకుతాయి, పార్టీ వేర్ దొరుకుతాయి, ట్రెండీ కలెక్షన్ దొరుకుతాయి, టాప్స్, లెగ్గిన్స్, 3 పీస్ సెట్ అన్నీ అవైలబుల్లో ఉంటుందండి. సో ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వీడియో ఏంటంటే పట్టు శారీస్ అండి. ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్. ఈ శారీస్ బయట అయితే 10,000, 15,000 అలా ఉంటుంది. మన దగ్గర హోల్సేల్ ప్రైస్తో ఇస్తున్నామండి. స్టార్ట్ చేస్తున్నా. ప్యూర్ ధర్మవరం Saree అండి ఇది. 80% ఆఫర్తో ఇస్తున్నా. ప్రైస్ చాలా రీజనబుల్, ఓన్లీ 4200 అండి. ఏది పిక్ చేసుకున్నా 4200. స్టాక్ త్వరగా ఫినిష్ అయిపోతుందండి, త్వరగా కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చిన కలెక్షన్ పిక్ చేసుకోండి. ప్యూర్ ధర్మవరం పట్టు Saree అండి. ఇందులో కలర్స్, డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. ఏ Saree తీసుకున్నా సేమ్ ప్రైస్ ఉంటుంది, 4200. ఇది కొత్త కలెక్షన్ అండి, బటర్ఫ్లై డిజైన్ అని వస్తుంది. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీతో ఎక్కడ దొరకదండి, ఒక మన AR కలెక్షన్స్లోనే దొరుకుతుంది. చూడండి, ప్యూర్ ధర్మవరం పట్టు Saree. ఇక్కడ ప్యారెట్ డిజైన్ వస్తుంది, Saree మొత్తం ఉంటుంది. మనకు Saree మొత్తం ఇలా ఉంటుంది. ఇది మనకు బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి కలెక్షన్ అండి. స్టాక్ రాగానే సోల్డ్ అవుట్ అవుతుంది, త్వరగా బుక్ చేసుకోండి. ఇంత మంచి డిజైన్స్ మళ్ళీ మీకు ఇంత తక్కువ కాస్ట్లో దొరకదు. ఇందులో కలర్స్ చూపిస్తా అండి. Sky blue colour, Rama colour, full wedding collection అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇంకొక న్యూ మోడల్ అండి, మార్కెట్లో ఇప్పుడే రిలీజ్ అయింది. ఇది మన షాప్కి వచ్చింది ఫస్ట్. చూడండి, పీకాక్ డిజైన్.
ఫుల్ Saree మొత్తం జరీ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత తక్కువ ప్రైస్లో మళ్ళీ మీకు దొరకదండి. ఇదే శారీస్ అవుట్ సైడ్ 20,000, 15,000 అలా ఉంది షాపింగ్ మాల్లో, కానీ మన దగ్గర ఓన్లీ 4200 అండి. ఏ Saree తీసుకున్నా సేమ్ కాస్ట్ పడుతుంది. ఇందులో మరో కలర్ అండి, రెడ్ విత్ బ్లూ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్ అండి. మరో కలెక్షన్ చూడండి, ఇది ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్. చాలా శారీస్ మన దగ్గర సోల్డ్ అవుట్ అయిపోయినాయండి, మళ్ళీ రీస్టాక్ అయింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ పడుతుందండి, 4200. చూడండి, Saree మొత్తం బటర్ఫ్లై వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సేమ్ ప్రైస్ అండి, 4200. ఈ Saree చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. Saree మొత్తం పీకాక్స్ అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్ మన దగ్గర చాలా బాగుంటుందండి. ఈ గోల్డ్ కలర్ Saree చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫుల్ జరీ ఉందండి, వెయిట్ వస్తుంది. ప్యూర్ పట్టులో దొరుకుతుందండి మన దగ్గర. సేమ్ ప్రైస్ అండి, 4200. మరికొన్ని కలెక్షన్స్ చూపిస్తా. బ్లూ వస్తుందండి, సేమ్ ప్రైస్ అండి. బటర్ఫ్లైలో ఇంకొక కలర్ అండి, సూపర్ కలర్ అండి. ఒక్కసారి మన దగ్గర షాపింగ్ చేస్తే ఇక రెగ్యులర్ కస్టమర్స్ అయిపోతారు మీరు, అంత మంచి కలెక్షన్స్ దొరుకుతాయి మనకి. ఇప్పుడంతా ఇవి ట్రెండింగ్ కదండి, ప్యూర్ దొరుకుతుంది. కొన్ని మార్కెట్లో కొన్ని డూప్లికేట్ ఉంటుంది, మన దగ్గర అలా ఉండదండి, ప్యూర్ ఉంటుంది. చూడండి, సూపర్ కలెక్షన్ అండి. మళ్ళీ మళ్ళీ ఇంత తక్కువ ప్రైస్కి మీకు దొరకదు, తొందరగా కాంటాక్ట్ అవ్వండి. చూడండి, సూపర్ అండి. షాప్లో ఫ్యాన్సీ కలెక్షన్ కూడా దొరుకుతుందండి. Saree మొత్తం వర్క్ ఇలా ఉంటుంది. ఇది క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నా అండి. Saree మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ బ్యాక్ సైడ్ వస్తుంది డిజైన్.
Fancy collection only 799. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఇంకా తక్కువగా పడుతుందండి. సింగిల్ పీస్ అయితే 799. హోల్సేలర్స్కి కాంటాక్ట్ అవ్వండి, ఇంకా కాస్ట్ తగ్గించి పడుతుంది. మొత్తం క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తా అండి. ఏది తీసుకున్నా 799. మరొక కలెక్షన్ అండి, కాటన్లో వస్తుంది, సాఫ్ట్ కాటన్ అండి. Saree మొత్తం ఇదే డిజైన్ ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. సూపర్ కలెక్షన్ అండి. Saree మొత్తం వస్తుంది. ఇందులో కలర్స్ గ్రీన్, ఇది కూడా సేమ్ అండి, ఆఫర్ క్లియరెన్స్ సేల్లో పెడుతున్న 799 కాటన్ Saree అండి. ఇది మొత్తం 750కి బై వన్ గెట్ వన్ అండి. ఏదన్నా సెలెక్ట్ చేసుకోండి, 750 buy one get one. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ అంతా 750 buy one get one free అండి. హోల్సేలర్ వాళ్ళకి మంచి ఛాన్స్. ఇంత మంచి కలెక్షన్ రాదు. ఈ 650 750 సింగిల్ Saree పడుతుందండి. మన దగ్గర క్లియరెన్స్ సేల్ ఉంది కాబట్టి 750కి బై వన్ గెట్ వన్ free అండి. చాలా కలెక్షన్ ఉందండి చూడండి. ఇటు సైడ్ చూడండి, ఇది మొత్తం 750 buy one get one. ఏ తీసుకున్నా బై వన్ గెట్ వన్ free అండి. ఇది ఇందులో మరో కొత్త కలెక్షన్ అండి, రాణి Saree అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా క్లియరెన్స్ సేల్ అండి, 799. హోల్సేల్గా తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది. హోల్సేలర్ తీసుకునే వాళ్ళు మెసేజ్ చేయండి, కాస్ట్ చెప్తా. ఇందులో కలర్స్ అండి, గ్రీన్, ఎల్లో. ఇవి మొత్తం హోల్సేల్గా వేసిస్తా అండి, కాంటాక్ట్ అవ్వండి. మరో Saree అండి, డిజిటల్. ఇది ఎక్కువ ట్రెండీ Saree, ఇన్స్టాలో పీకాక్ డిజైన్ వస్తుందండి. Saree మొత్తం పీకాక్ డిజైన్ అండి. ఓన్లీ 2 అవైలబుల్లో ఉందండి. ప్రైస్ 799. చూడండి, మన దగ్గర ఫ్యాన్సీ మొత్తం దొరుకుతుంది. Fancy item, saree with blouse అండి. ఇది కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. పైన అంతా పట్టు శారీస్ అండి. ఇవి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి. 850కి 850 పడుతుంది ఈ పట్టు Saree. మన దగ్గర 3 పీస్ సెట్ కూడా అవైలబుల్లో ఉందండి. ఫుల్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ టాప్ అండి. ప్యాంట్ లైనింగ్ ఉంటుంది, దుప్పటా ఇలా వస్తుందండి. 999 అండి. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇవంతా 3 పీస్ సెట్, 2 పీస్ సెట్ కూడా అవైలబుల్లో ఉందండి మనతోటి. 450 అండి. ప్యూర్ కాటన్, మంచి క్వాలిటీ అండి. Cost only 450. Leggings మన దగ్గర బ్రాండెడ్ దొరుకుతుందండి. 220 రూపీస్ అండి. యాంకిల్ లెంత్. దుపట్టాస్ 100 రూపీస్ అండి. హోల్సేల్గా తీసుకుంటే ఇంకా తగ్గిస్తా. టాప్స్, బ్రాండెడ్ టాప్స్ కొద్ది స్టాక్ మాత్రమే అవైలబుల్లో ఉంది. బ్రాండెడ్ టాప్స్ అండి. 1000కి 4. ఖుషి బ్రాండెడ్ అండి. ఎంఆర్పి చూడండి 499. మన దగ్గర 250కే దొరుకుతుందండి. చూడండి, 3 piece set, dupattas, leggings, fancy saris అన్నీ అవైలబుల్లో ఉన్నదండి. నైటీస్ కూడా అవైలబుల్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అయ్యి. మరో కలెక్షన్ చూడండి, పింక్ స్టోన్ వర్క్. ఇది కూడా 3 పీస్ సెట్ అండి. ఓన్లీ 999. ఇందులో కలర్స్ కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, చూసి సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేయండి. Thank you.